వైఎస్ఆర్సీపీ పాలనలో మద్యం కుంభకోణం, నాసిరకం మద్యాన్ని తాగించి రాష్ట్ర ప్రజల్ని రక్తం పిండి జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి లాంటోళ్ళు వారి జోబీలో వందల కోట్ల రూపాయలు వేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం రావడం, దాని మీద సిట్టు అధికారులు నియమించి ఈరోజు ఒక్కొక్కరిని ఒక్కొక్కరి తాట తీస్తూ వారు తిన్నదంతా కక్కిచ్చే మార్గంలో పోతూ ఉంది. ఈరోజు మిథున్ రెడ్డి అరెస్టు రాష్ట్రంలో మద్యం తాగి చనిపోయిన వారి భార్యలు కూడా ఈరోజు ఆనందంగా ఉన్నారు, వారి తల్లులు ఆనందంగా ఉన్నారు, వారి బిడ్డలు ఆనందంగా ఉన్నారు. గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి లాంటి దొంగలు మద్యాన్ని, నాసిరక మద్యాన్ని రాష్ట్ర ప్రజలు తాగించి అందరిని కూడా పొట్టన పెట్టుకున్నారు. ఈరోజు మిథున్ రెడ్డి అరెస్టు రేపో మాపో తాడేపల్లి ప్యాలెస్లో గుంట నక్కన కూడా జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ చేస్తే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందంగా ఉంటారని చెప్పి రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతూ ఉంది. మద్యం మీద ఒక చర్చ జరుగుతూ ఉంది. తప్పనిసరిగా తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న గుంటనక్క అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే చనిపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఆత్మశాంతి చేకూరుతుందని ఈరోజు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. త్వరగా జగన్మోహన్ రెడ్డిని కూడా మద్యం కేసులో అరెస్టు చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుతూ ఉన్నాం.